గ్రామీణ ప్రాంత క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను ప్రోత్సహించే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర లాంటి క్రీడా సంబరాన్ని నిర్వహిస్తున్నారని, ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి అత్యుత్తమ ప్రతిభ కనబరిచి నియోజకవర్గ స్థాయికి వచ్చిన క్రీడాకారులందరికీ అభినందనలు తెలుపుతున్నామని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. బుధవారం ఆత్మకూరు పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలను జిల్లా joint collector Ronanki Kurmanath, trainee collector Vidyadhari, Atmakur RDO మధులతలతో కలిసి ఆయన లాంఛనంగా ప్రారంభించారు. తొలుత క్రీడాకారుల వద్ద గౌరవ వందనాన్ని స్వీకరించిన ఎమ్మెల్యే మేకపాటి క్రీడా జ్యోతిని వెలిగించి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, పాఠశాలలు, కళాశాలలకే పరిమితమైన క్రీడా పోటీలను రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించే లక్ష్యంతో ఇప్పటి వరకు దేశంలో మరెవరూ చేయలేని విధంగా ఇలాంటి క్రీడా సంబరాన్ని ఏర్పాటు చేశారని, అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు క్రీడాకారులు ప్రోత్సహించి నియోజకవర్గ స్థాయికి వచ్చేలా చూశారని, ఈ క్రీడాకారులే జిల్లా, రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొనేలా వారికి మరింత ప్రోత్సాహం అందిస్తామని తెలిపారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని 93 సచివాలయాల పరిధిలో క్రీడాకారులు తమలోని ప్రతిభను ప్రదర్శించి మండల స్థాయికి, అనంతరం నియోజకవర్గ స్థాయికి ఎదిగారని, సంగం మండలం దువ్వూరులో కబడ్డీ మంచి క్రీడాకారులు ఉన్నారని తెలిసిందని, ఇలాంటి క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ క్రీడా సంబరమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. క్రీడాభివృద్ధి కోసం ముఖ్యమంత్రి జగనన్న చేస్తున్న ఇలాంటి ప్రోత్సాహాన్ని చూసి ఈ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించేలా 10 లక్షల రూపాయలు అందజేసేలా కృషి చేస్తామని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించాలని తెలిపారు.